అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈ సంచులు ముందు పెట్టుకొని కూర్చుంది ఏంది అనుకుంటున్నారా? నేను మొన్న ఒక రోజు బజార్కి వెళ్ళి వచ్చానండి. బజార్కి వెళ్ళొస్తే ఏదో నేనేంటంటే ప్రతిసారి మా వారికి సరుకులు తెమ్మని చెప్పేదాన్ని. ఈసారి అట్టకాదని చెప్పేసి నేనే అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు నేనే బజార్కి వెళ్ళి తీసుకొని వస్తున్నాను. మొన్న పోయిన వచ్చినప్పుడైతే మాత్రం రెండు చేతులు రెండు సంచులు అయితే మోసుకొచ్చాను. ఒక చేతిలో 5 కేజీలు, ఒక చేతిలో 5 కేజీలు, 10 కేజీలు సరుకులు అయితే తీసుకొచ్చాను. 10 కేజీలు అంటే సరుకులు కాదు, ఒక నూనె ప్యాకెట్లు అయితే ఒకేసారి అయితే తీసుకొచ్చుకోవట్లేదండి ఈసారి. ఎందుకంటే కొన్ని కొన్ని వేస్ట్ పోతున్నాయి. అవసరమైనప్పుడు అవసరమైనప్పుడు తీసుకోవచ్చు అని చెప్పేసి నేను వాడే నూనె అయితే ఇదండి, జిఎం నూనె. కొన్ని కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాను. జిఎం నూనె అంటే పచ్చ బఠానీలు చాలా బాగుంటాయి. పచ్చ బఠానీలు పూరి కూరలు వేసుకోవచ్చు మనం, బఠానీ చాట్ చేసుకోవచ్చు. తెల్లగడ్డలు కొత్త గడ్డలు అంటండి, చూడండి ఎలా ఉన్నాయి, చాలా బాగున్నాయి గడ్డలు అయితే మాత్రం. పావు కిలో 60 రూపాయలు అంట. ఇవైతే తీసుకొచ్చుకుని వెంటనే ఆరబోసుకోవాలి, లేకపోతే ఇదిగో నేను తీసుకొచ్చి ఒక రోజు అవుతుంది తీయలేదు, కానీ నెమ్మి వచ్చినట్టు వచ్చేసినాయి, నెమ్మి వచ్చేసినాయి చూసారా, నెమ్మి వచ్చింది. అందుకని చెప్పేసి మీరు ఎవరైనా సరే తెల్లగడ్డలు తీసుకొచ్చుకుంటే ఆరబోసుకోండి. అరకిలో మైదా తీసుకొచ్చాను. మైదా పిండి ఎందుకంటే మనం పూరి పిండిలోగానే వేసుకుంటాను నేనైతే మాత్రం. ఆవాలంటే, ధనియాలంటే, శనగపప్పు అంటే కొన్ని కొన్ని అవసరమైనవి తీసుకొచ్చుకున్నానండి. మాకు కాఫీ పొడి అయితే తీసాను ఇంట్లోకి. ఇదైతే జీలకర్ర ఇంట్లో వాడేసాను, కాఫీ పొడి తీసుకొచ్చింది. మళ్ళీ ఉల్లిపాయలు కూడా కేజీ 35 రూపాయలు ఉన్నాయంట. మళ్ళీ ఇవాళ కొన్ని సరుకులు తీసుకొచ్చానండి. అసలు బజార్కి వెళ్తే డబ్బులు అయిపోతున్నాయి కానీ సరుకులు అయితే తెచ్చినట్టు ఉండట్లేదు. చూపిస్తాను. ఉప్పు, ఆవాలు, సరుకులు మొత్తం తేవాలంటే తేలేం కదని చెప్పేసి ఎక్కువ ఎక్కువ నేను అంటే మా వారిని ఇబ్బంది పెట్టుకున్నా. షాప్ కాడ పని మీద ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాడు, నేను చూశాను. సరుకులు తేవాలంటే షాప్ కాడి నుంచి మళ్ళీ ఇంకో బజార్కి వెళ్ళాలా, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, అల్లాడిపోతున్నాడు. అందుకని చెప్పేసి నేను అలవాటు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను తీసుకొచ్చాను. ఇవాళ మా వారు జీడిపప్పు తెమ్మంటే ఓ పావు కిలో జీడిపప్పు అయితే తీసుకొచ్చాను. కూర చేసుకుందాం చాలా రోజులు అవుతుందంటే పావు కిలో జీడిపప్పు 220 రూపాయలంట. గడ్డలు, సరుకులు, ఒక కొబ్బరికాయ, పెసలు, నల్ల పెసలు ఎంతో చెప్పారు గుర్తులేదు. నేను వాడే డబల్ హాట్ మినపప్పు అండి ఇవి. ఈ డబల్ హాట్ మినపప్పు 160 రూపాయలంట కేజీ. అరకిలో పెసలు 70 రూపాయలు. టెంకాయ, ఈ టెంకాయ మా చెట్లకి ఉంటే కోసుకొచ్చుకునే వాళ్ళమి, ఇప్పుడు టెంకాయ కొనుక్కోవాల్సి వస్తుంది. చెట్లకు ఉన్నప్పుడల్లా కోసుకొచ్చుకొని కొబ్బరి ముద్దలు అంటే మామూలుగా మేము ఇంట్లో వాడుకునే వాళ్ళం, ఏదైనా కొబ్బరి అవసరమైతే ఎండబెట్టుకొని. అలాంటిది ఇప్పుడు కొబ్బరికాయ కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది. టెంకాయ 35 రూపాయలంట. ఇవన్నీ నేను తీసుకొచ్చిన సరుకులు. మేము ఇంతకుముందు మొత్తం నెలకు సరిపడా తీసుకొచ్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడైతే కొంచెం కాలం అనుకూలంగా లేక అవసరమైనప్పుడు అవసరమైన తీసుకొచ్చుకున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని మొత్తం తీసుకొచ్చుకున్నా కొన్ని కొన్ని వేస్ట్ అయిపోతున్నాయి.
సరుకులు ఏవి వేస్ట్ పోతాయో ఏ మీ అయిపోతాయో తెలియదు కదా, అందుకని చెప్పేసి అవసరమైన కాడికి ఏది అవసరమో అదే రాసుకొని అయితే తీసుకొచ్చుకుంటున్నాను నేనైతే. ఇవాళ ఈ సరుకులు మొత్తం ఎంత అయినాయి అంటే చెప్తాను అండి. ఇవాళేమో 600 700 అయినాయి. మన 1500 మొన్న అయినాయి, ఇవాళ 700 రూపాయలు అయినాయి. ఏం తీసుకొచ్చినట్లేదు. ఉల్లిపాయలు అంటే నేను ఇంట్లో బుట్టలో పోసేసేయాలి, ఏం తీసుకొచ్చినట్లు పెట్టినట్లేదు. 700 అయిపోయినాయండి. మళ్ళీ కూరగాయలు 100 రూపాయలు కూరగాయలు అయినాయి. 100 రూపాయలు కూరగాయలు అంటే అరకిలో కాకరకాయలు, అరకిలో పావు కిలో మిరపకాయలు, ఇంకేంటి అరకిలో ఉల్లగడ్డలు తీసుకొచ్చాను. మా వారు సాయంత్రం చపాతీ చేసి కూర చేయంటే. ఇవండి నేను తీసుకొచ్చిన సరుకులు లిస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు నిజంగా మాకు ఏ వీడియో చేసి పెట్టాలన్నా కొంచెం భయంగా ఉంది. దానివల్ల ఏంటంటే వీడియోలు ఎక్కువ చేసి పెట్టలేకపోతున్నాము. వీడియో చేసుకోవాలన్నా ఏదైనా మా వారితో సరదాగా చేసుకోవాలన్నా కానీ ఒక భయం వచ్చేసింది. అయ్యో యూట్యూబ్లో వీడియోలు చేసుకోవడానికే మనం యూట్యూబ్ పెట్టుకుంటే ఇప్పుడు దానికి కూడా ఒక బ్రేక్ పడిందనే బాధగా ఉంది. సరే మన ఇంట్లో టిఫిన్లు చేసుకోవచ్చు కదా, ఇంట్లో ఫుడ్ తినండి, ఇంట్లో ఫుడ్ తినండి అంటారు. చూస్తున్నారు కదా నా అవస్థ. నేను ఇంట్లో ఫుడ్ ఓపిక ఉంటే ఖచ్చితంగా చేస్తానండి, చేయనని. ఓపిక లేక నా మాట్లాడడానికి కూడా నోరు రావట్లేదు. ఎందుకంటే నాకు కరోనా వచ్చినప్పుడు ఆయాసం వచ్చింది. ఆయాసం వల్ల ఒక్కోసారి మాట్లాడుతున్నా కానీ ఆయాసం వస్తుంది. ఓపిక ఉంటే ఖచ్చితంగా ఇంట్లో చేస్తా, చేసుకోలేనప్పుడు మాత్రమే బయట తీసుకొచ్చుకుంటాం. వీడియోలు చేయాలనే దృష్టి లేదు, తిండి తిందామని ఆలోచన లేదు, తిండి మీద ధ్యాస లేదు, వీడియోల మీద ఆలోచన లేదు. అంతే, ఒక్కో సమయం అంతేనండి. చూస్తున్నారా మాట్లాడుతున్నాగా గొంతు ఒక రకంగా ఉంది. ఇవండి నేను ఇంట్లో తీసుకొచ్చిన సరుకులు లిస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు అన్నీ పెరిగిన ప్రతి ఒక్కటి పెరిగే రేట్లు పెరిగినాయి కాబట్టి మనం డబ్బులు ఎంతో కష్టపడితేనే డబ్బులు వస్తాయి కాబట్టి చాలా పొదుపుగా జాగ్రత్తగా వాడుకోవాలని నా ఉద్దేశం నా వరకు. ఎందుకంటే ఏది తీసుకొచ్చి వేస్ట్ చేయకూడదని ఇంతకుముందు తెలిసి తెలియనప్పుడు అయితే వేస్ట్ చేసాం, అది ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి చూస్తున్నారు నా అవస్థ, ఇది నా పరిస్థితి. దానిలో నాకు కొంచెం ఏంటంటే దగ్గు, ఆయాసం దగ్గు రావడం వల్ల ఇలా ఉంది నా పరిస్థితి. సరేనండి, ఎవరైనా సరే సరుకులు మనం ఎంతో కష్టపడితేనే వచ్చే డబ్బులు వేస్ట్ చేయకూడదని నా ఉద్దేశం అండి. తీసుకొచ్చుకున్నాండి సరుకులు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకా పెరగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. బాయ్.